ఆదిమానవుడి నుంచి ఆధునిక మానవుడు ఉపయోగించే వస్తువులు, ఎటు చూసినా చైనా, రోమన్ కళాఖండాలు, ఆకట్టుకునే శిల్పకళ, హిందూ, బౌద్ధ, జైన మత విశిష్టత తెలిపే శాసనాలు, రకరకాల ఆయుధాలు, అరుదైన పనిముట్లు, నాణేలు, ఇలా అడుగడుగునా చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తోంది విజయవాడలోని బాపు మ్యూజియం. పురాతన వస్తు సంపదను మనము చూసొద్దాం పదండి.
విజయవాడలోని బాపు మ్యూజియం చరిత్రకు నిదర్శనం. ఆదిమానవుడి పనిముట్ల నుంచి ఆధునిక యుగం వరకు ఎన్నో గుర్తులకు నిలయం. ఇక్కడ ఉన్న 8 గ్యాలరీలకు ఒక్కో ప్రత్యేకత ఉంది. క్రీస్తు పూర్వం 10,000 సంవత్సరం నాటి అరుదైన 1500 వస్తువులను మనం చూడొచ్చు. పాత రాతి, మధ్యరాతి, రాతి యుగాలకు చెందిన వస్తువులను భద్రపరిచి వాటిని సేకరించిన స్థలాలు, వివరాలను పొందుపరిచారు. వివిధ పర్యాటక ప్రాంతాల విశేషాలను డిజిటల్ స్క్రీన్లపై ప్రదర్శిస్తున్నారు.
పతిగా చెబుతారు. శివాలయాల్లో చండేశ్వర ప్రతిమ ఈశాన్యం వైపు ఉంటుంది. ఈ విగ్రహం నది.
మ్యూజియంలోని పాత భవనానికి 130 ఏళ్ల చరిత్ర ఉంది. 1887లో అప్పటి కృష్ణా జిల్లా కలెక్టర్ రాబర్ట్ సివిల్ ఆధ్వర్యంలో నిర్మాణం ప్రారంభమైంది. విక్టోరియా మహారాణి సింహాసనం అధిరోహించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా భవనాన్ని నిర్మించారు. ఆ తర్వాత నూజివీడు జమీందార్ల చేతుల్లోకి వెళ్లింది. 1962 నుంచి AP ప్రభుత్వం ఈ మ్యూజియంలో పురావస్తు ప్రదర్శన నిర్వహిస్తోంది. 2020లో భవనాన్ని ఆధునీకరించి మ్యూజియానికి ప్రముఖ కళాకారుడు బాపు పేరు పెట్టారు. అమూల్యమైన చరిత్రను భవిష్యత్ తరాలకు చాటి చెప్పేలా మ్యూజియాన్ని తీర్చిదిద్దారు.
ఇక్కడ 1921 ఏప్రిల్ 1వ తేదీన ఇక్కడ కాంగ్రెస్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో గాంధీ గారు, స్వాతంత్ర సమరయోధులు అందరూ రావడం జరిగింది. మన పింగళి వెంకయ్య గారు జాతీయ జెండాను రూపొందించారు. ఆ జాతీయ జెండాని ఈ గాంధీ గారికి అప్పజెప్పడం జరిగినది. అక్టోబర్ 2020న బాపు మ్యూజియం కొత్తగా పునః ప్రారంభించడం జరిగినది. అంటే మనకు ఈ బాపు మ్యూజియంలో మనకు దగ్గర దగ్గర 10 లక్షల సంవత్సరాల కిందట రాయి దగ్గర నుంచి లేటెస్ట్గా ఒక 100 సంవత్సరాల కిందట వెపన్స్ వరకు అన్నీ చూడొచ్చు. మొత్తం అంతా అమర్చి పెట్టాము.
ప్రజలు సందర్శనకు రావచ్చు. ఒక శుక్రవారం మాత్రం సెలవు ఉంటుంది. ప్రతిరోజు 10:30 నుంచి సాయంత్రం 5 వరకు మ్యూజియం తెరచబడి ఉంటుంది.
మ్యూజియంలోకి ప్రవేశించగానే స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను వివరించే లేజర్ షో దర్శనమిస్తోంది. ఈ మ్యూజియం విజ్ఞాన భాండాగారంలా ఉందని సందర్శకులు చెబుతున్నారు. ప్రభుత్వం మరింత ప్రాచుర్యం కల్పించాలని కోరుతున్నారు.
నేను 9th class చదువుతున్నా. ఇక్కడ చాలా నేను చదువుకున్నవి కూడా చాలా వరకు ఇక్కడ ఉన్నాయి. చాలా వరకు చూశాను. ఇంకా కొన్ని కొన్ని అయితే శతాబ్దాల గురించి, బుద్ధుని శిల్పాల గురించి, యుద్ధాలు జరిగినప్పుడు 19వ శతాబ్దం అలాంటి ముస్లిమ్స్ యుగంలో జరిగిన యుద్ధాల గురించి, వాళ్ళు వాడిన వస్తువుల గురించి చాలా వరకు ఉన్నాయి. బాగా నచ్చింది, చాలా వరకు బాగున్నాయి.
నా పేరు గీతిక, నేను 7th class చదువుతున్నాను. మా సోషల్ టెక్స్ట్ బుక్లో కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. అవి ఇక్కడ చూడడం వల్ల ఎక్కువ నాలెడ్జ్ కూడా వచ్చింది మనకి. ఇక్కడ చూడడానికి అన్నీ ఉన్నాయి, బాగున్నాయి కూడా. మీరు ఖచ్చితంగా కుదిరితే ఖచ్చితంగా రండి.
పూర్వకాల వస్తువులు రోజు పిల్లలకి నాలెడ్జ్గా బాగుంటుంది. స్టడీ పరంగా వీటిని అబ్జర్వ్ చేసుకుంటానికి బాగుంటుంది. చాలు దాన్ని అడ్జస్ట్ ఎవరికి తెలియకపోవడం వల్ల ఇక్కడ ఎవరు రాలేకపోతున్నారు. ఇది కొంచెం బాగా పబ్లిసిటీ చేస్తే బాగుంటుంది.
విజయవాడలోని బాపు మ్యూజియం చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తోంది. ప్రాచీన యుగం నుంచి ఆధునిక యుగం వరకు అనేక వస్తువులను ఇక్కడ భద్రపరిచారు. అయితే పర్యాటకుల తాకిడి ఈ మ్యూజియంకి చాలా తక్కువగా ఉందనే చెప్పొచ్చు. ఏదో కొన్ని పాఠశాలలు, విద్యా సంస్థల నుంచి వచ్చే విద్యార్థులు తప్పిస్తే రోజువారీగా వచ్చే పర్యాటకుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ప్రభుత్వం దీనిపై స్పందించి ప్రచారం కల్పించి ఈ పర్యాటకులు ఎక్కువ మంది వచ్చేదానికి అవకాశం కల్పించేటట్లుగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఇక్కడికి వస్తున్న కొద్దిమంది పర్యాటకులు అభిప్రాయపడుతున్నారు. కెమెరా ఎంఎస్ఎంతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.